నువ్వు పనికిరావు, నువ్వు వ్యర్థుడవు, నీ వల్ల ఎవరికి ఉపయోగం లేదని నిన్ను దూషిస్తా ఉందా ఈ లోకమంతా? అయితే ఒక్క మాట, లోకమంతా దూషించిన, లోకమంతా వెలివేసిన, నిన్ను ఎవ్వరూ తృణీకరించిన యేసయ్య మాత్రం నిన్ను ఎన్నడను విడిచిపెట్టడనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఆయన తల్లి మర్చినా తండ్రి మర్చినా నిన్ను మరువడు. పరిశుద్ధ గ్రంథంలో జక్కయ్య అనే వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆయన సుంకపు గుత్తదారు. ఊరంతా దూషిస్తుంది, ఊరంతా హీనంగా మాట్లాడుతుంది. ఎందుకో తెలుసా? అధిక వడ్డీ తీసుకుంటున్నాడని. అతను చాలా మాటలు పడ్డాడు. అయితే అతనికి ఒక చిన్న ఆశ కలిగింది. ఆ ఆశ అతన్ని బ్రతికించింది. ఏంటంటే యేసయ్యను చూడాలని ఆశపడ్డాడు. అదొక్కటే అతని జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. చెట్టెక్కి కూర్చొని చూస్తా ఉన్నాడు. అయితే అతనికి తెలియని విషయం ఏంటంటే యేసయ్య అతన్ని వెతుక్కుంటూ వస్తున్నాడని. ఎప్పుడైతే యేసయ్య అతని జీవితంలోకి వచ్చాడో అతని జీవితం టర్న్ అయిపోయింది. నిజంగా మన జీవితంలోకి యేసయ్య ఎప్పుడైతే వస్తాడో, నువ్వు ఎప్పుడైతే యేసయ్యను ఆహ్వానిస్తావో నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ఆయన నూతనముగా మార్చి, ఎవరైతే నిన్ను హేళ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను దూషించి మాట్లాడారో వారి కళ్ళ ముందే నిన్ను అధికముగా హెచ్చిస్తాడు మన తండ్రి అయిన ప్రభు. ఆమేన్.